కర్నూలు నంద్యాల జిల్లాలలో డోన్ పట్టణంలో ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ శాతాన్ని అత్యధికంగా ఎనభై రెండు పాయింట్ తొంభై ఏడు శాతంగా పోలింగ్ నమోదు చేయడంలో జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు గారు, జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి గారు, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు జిల్లాలలో ఇంతవరకు డోన్ చరిత్రలో అత్యధిక పోలింగ్ నమోదు శాతాన్ని చేసినాడు. పార్టీలకు అతీతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నంద్యాల జిల్లాలో డోన్ పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ శాతాన్ని పెంచడంలో జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, జిల్లా ఎస్పీ జాయింట్ కలెక్టర్ గారి తర్వాత ఆర్డీఓ గారు, డోన్ డిఎస్పీ శ్రీనివాసులు రెడ్డి గారి సౌజన్యంలో అత్యధిక మెజార్టీని అందించి రెండు జిల్లాలోనే ఆదర్శంగా డోన్లో మెజార్టీ తీసుకురావడం చరిత్రాత్మకమైనది. నంద్యాల జిల్లా నుండి భారత రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారు, భారత ప్రధాని పివి నరసింహారావు గారు, తర్వాత డోన్ నుంచి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు గెలుపొందడం జరిగింది. అతిరథ అంటే ఒకప్పుడు నంద్యాల జిల్లా అంటే ఫ్రాక్షన్ గడ్డ అనే పేరుని రూపుమాపారు. ఈరోజు డోన్ నుంచి కేంద్ర కేంద్ర రైల్వే శాఖ మంత్రి సూర్యప్రకాష్ రెడ్డి గారు, డోన్ నుంచి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా ఇద్దరు కూడా ఎలక్షన్లలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలను చేయకుండా జిల్లాలో ప్రశాంతమైన ఎన్నికలను జరిపించారు. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్ గారు కూడా ఈ ఈ సమన్వయం పాటించి ఆయన కూడా నేషనల్ పార్టీ అయింది జిల్లాలో పోలింగ్ శాతాన్ని పెంపొందించడంలో బాగా జరిపించినారు. సిపిఐలు, సిపిఎంలు, బీజేపీ, జనసేన అన్ని పార్టీలు, ఇండిపెండెంట్లు అన్ని పార్టీలు డోన్లో పోలింగ్ పోలింగ్ శాతాన్ని అత్యధిక నమోదు రికార్డు అయింది. స్వరాజ్యం వచ్చి డెబ్బై ఏడేళ్ళైనా మన డోన్లో ఎప్పుడు మెజార్టీ అనేది పోలింగ్ శాతం అనేది పెరగలేదు. ఈసారి పోలింగ్ శాతం పెరిగి మహిళలు అత్యధికంగా ఓటు నమోదు చేసుకొని ఈరోజు ఓటు హక్కును వినియోగించుకోవడంలో జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, జిల్లా జాయింట్ కలెక్టర్ యొక్క ఇది ఉంది. ప్రజలు, పౌరులు ఓటు హక్కును వినియోగించుకున్నందుకు రెండు జిల్లాలలో డోనే ప్రప్రథమంగా అత్యధిక ఓటు ఓటు శాతం పెరిగినందుకు అభినందిస్తూ మా జిల్లా డోన్ తాలూకా బి మా వినియోగదారుల సంఘం మహిళా అధ్యక్షురాలు ఓనం లక్ష్మీదేవి గారు, తర్వాత మాధవకృష్ణన్న గారు, రాముడు గారు, తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన పేరు మహబూబ్ బాషా గారు ఈ కార్యక్రమానికి వచ్చి జిల్లా జిల్లాకి ఆదర్శమైన ఈ పోలీసులు, కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, ఎన్నికల కమిషనర్ గుర్తించి వారికి తగిన తగిన ప్రోత్సాహాన్ని అందించాలని చెప్పి తెలియజేస్తూ నా పేరు అయిన రోజు నేను నంద్యాల జిల్లా విజిలెన్స్ ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.